సార్ 1 మినిట్ లైవ్ లో స్టార్ట్ అయింది, ఓకేనా? ఉండాలా? ఇద్దరం కనిపించాలా? ఇద్దరం ఉండాలి. నేను మాట్లాడుతున్నా. మనం రామలింగాపురం ఎస్ టు రోడ్ లో ఉన్నాము. ఇక్కడ ఏదైతే కాలువ పైన ఆక్రమణలు గురి చేస్తున్న ఈ బాబా సమోసాకి సంబంధించి దాదాపు 4-5 షాపులు కూడా ఉన్నాయి. ఈ 4 షాపులు కూడా కమిషనర్ గారు కూడా దగ్గరుండి కూడా వీటన్ని కూడా కాలువకు ఆటంకాలు ఉన్న అన్నింటిని కూడా తొలగిస్తున్న పరిస్థితి. ఇక్కడ కమిషనర్ గారు ఉన్నారు, కమిషనర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, సార్ ఏదైతే ఈ బాబా సమోసా సంబంధించిన ఈ షాపులు ఉన్నాయో ఈ చిన్న కాలువ ఉందంటారు సార్?
అంటే అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నెల్లూరు నగరంలో ప్రధాన వాణిజ్య ప్రాంతమైనటువంటి Pogathota, Vijayamahal gate, S2 theatre ఈ పరిసర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటరు ఈ S2 theatre సమీపంలో వైష్ణవ హాస్పిటల్ ముందుగా ఉన్నటువంటి స్టామ్ వాటర్ డ్రైన్ ద్వారా అది ఆ రైల్వే అండర్ పాస్ క్రాస్ చేసి వెళ్ళాలి. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రాంతం అంతా కూడా ఆక్రమణలకు గురైపోయి ఏదైతే న్యాచురల్ కోర్స్ ఆఫ్ కెనాల్ ఉందో ఆ న్యాచురల్ కోర్స్ లో ఛానల్ వెళ్ళడం లేదు. కాబట్టి దాన్ని ఈ రోజున ఇక్కడ త్వరితగతిన ఇక్కడ ఆక్రమణలు గుర్తించి వాటిని కూడా తొలగించడం జరిగింది. ఇవన్నీ కూడా దాదాపు 30-40 సంవత్సరాల నుంచి రోడ్లను ఆక్రమించుకున్నటువంటి నిర్మాణాలు. కాబట్టి ప్రజలందరూ గుర్తించాల్సింది ఏంటంటే ఎవరైతే రోడ్లను, డ్రైనేజ్ కాలువలను, ఇరిగేషన్ కెనాల్స్ ఆక్రమించి అక్రమ నిర్మాణాలు, తాత్కాలిక శాశ్వత భవనాలు కడుతున్నారో దానివల్ల ఈ రోజున నెల్లూరు నగరంలో అధిక వర్షపాతం వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురవుతున్నాయి. అదేవిధంగా అండర్ పాస్ కూడా ముంపుకు గురవుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఆక్రమణలను గుర్తించి అన్నింటినీ కూడా తొలగిస్తున్నాము. ప్రజలు కూడా పెద్ద మనసు అర్థం చేసుకొని ఈ ఆక్రమణలను తొలగించేటప్పుడు సహకరించాలి. అదేవిధంగా ఎవరైనా సరే డ్రైనేజ్ కెనాల్స్ కానీ ఇరిగేషన్ కెనాల్స్ కానీ ఆక్రమిస్తున్నట్లయితే వాటిని వెంటనే మా దృష్టికి తీసుకురావాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి ఇవే కాకుండా చాలా దిక్కులు కూడా కాలువల మీద ఆక్రమణ కట్టడాలు ఇప్పుడు పూర్తయినాయి సార్. ఇప్పుడు ఇంకా కొంతమంది ఇప్పుడు కూడా ఇంకా కడుతున్నారు సార్. వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి?
ఖచ్చితంగా ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ఈ ఇరిగేషన్ కెనాల్స్ పునరుద్ధరించేందుకు 50 కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం కూడా స్టార్ట్ అయింది. వీటన్నిటి కూడా అన్నింటినీ కూడా సర్వే చేసి మార్కింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఇరిగేషన్ కెనాల్స్ అన్ని కూడా పునరుద్ధరించేటువంటి కార్యక్రమం టేకప్ చేస్తాము. మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇరిగేషన్ మరియు మున్సిపల్ అధికారులు జాయింట్ సర్వే చేసి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో కూడా ఆక్రమణ కూడా తొలగిస్తామని చెప్పి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో మరలా ఇటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండేందుకు అటు ప్రజాప్రతినిధులు అంటే మంత్రి గారు, ఇటు ఎమ్మెల్యే గారు, అధికారులు అందరూ కలిసి సమిష్టిగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అయితే సార్, ఇప్పుడు చూస్తున్నాం మనం ఏదైతే నెల్లూరు నగరంలో కూడా ఏ మున్సిపల్ కమిషనర్ గారు చేయని పరిస్థితి కూడా ఏదైతే కమిషనర్ గారు నెల్లూరులో వచ్చిన తర్వాత కూడా నెల్లూరు నగరంలో చాలా అక్రమ కట్టడాలు కూడా తొలగించారు. అయితే నెల్లూరు నగరంలో పాటు ఏదైతే పంట కాలువలు కానీ సైడ్ డ్రైనేజీలు కూడా ఆక్రమించిన వాటన్నింటిని కూడా ఏదైతే ప్రజలకి ఇబ్బంది కలుగుతున్న వాటి కూడా తొలగిస్తామని చెప్తున్నారు. అయితే మనం చాలా సార్లు చూసాం, నెల్లూరు నగరంలో చిన్న వర్షం పడితేనే రోడ్ల పైన ఎక్కువ వర్షం ఉండే పరిస్థితి. అయితే అలా కాకుండా కమిషనర్ గారు ఏదైతే మంత్రి గారు ఆదేశిస్తే కమిషనర్ గారు ఇటీవల కురిసిన వర్షాలు కూడా నెల్లూరు సిటీలో ఏ ఒక్క రోడ్డు మీద కూడా ఒక్క చుక్క నీళ్లు లేకుండా తొలగించిన పరిస్థితి కూడా అది ఒక ఈ నెల్లూరు నగర కమిషనర్ కి దక్కుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా చాలా మంది కూడా ఇప్పటికే కాలువలు ఆక్రమించున్నారు, వాటన్నింటిని కూడా తొలగించడానికి కూడా కమిషనర్ గారు కూడా కంకణం కట్టుకుంటుంది. అయితే ఇప్పుడు కమిషనర్ గారు చెప్పినట్టు కూడా ఏదైతే ప్రజలందరూ కూడా సహకరించాలని కూడా కమిషనర్ గారు చెప్పారు. ఎన్ఎల్ఆర్ నుంచి ఎస్ నెల్లూరు.